హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు పూలమాల ఎలా కట్టుకోవాలో చూద్దాము. కొత్తగా నేర్చుకునే వారి కోసం అండి. పూలు ఇలా తయారు చేసి పెట్టుకోండి, రెండు రెండుగా పెట్టుకోండి. ఒకసారి జారిపోకుండా వేళ్ళ రెండు మధ్యలో పట్టుకోవాలి. దారం ఇలా కిందగా తీసుకోవాలి. రెండేళ్లతో ఇలా మెలకేసుకొని ఇలా వేసుకోండి. చూడండి, ఇంకోసారి చూడండి, అలా వేసుకోండి. అదైతే పూలమాల సాగదు, గట్టిగా నీట్గా ఉంటుందండి. పూలు కొంచెం పలసగానే కడుతున్నానండి, దేవుడి పటాలకు కదా, కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుంది. మందంగా అయితే వేయకపోయినా బాగుంటుంది. మందం ఇలా కట్టుకుంటే రెండు రెండు పూలు అటు రెండు అటు రెండు కొంచెం గ్యాప్ ఇచ్చి చాలా బాగుంటుందండి. మెలకలు చూడండి, 2 3 4 మెలకలు చూపించానండి. ఒక మెలక కాకుండా ఇంకొక మెలక ఈ విధంగా వేసుకొని అయితే నేర్చుకోండి. పూలు మట్టుకి వేళ్ళ మధ్యలో గట్టిగా పట్టుకోవాలండి, జారకుండా లూజు లేకుండా పట్టుకోవాలి. ఇలా అయితే మనం మాల కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి అయితే విరజాజి పూలండి. నేనైతే విడివిడిగా పెట్టుకున్నాను, మీకు చూపించడం కోసం అలా పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటే ఎదురెదురుగా అయినా అటు రెండు ఇటు రెండు పెట్టుకోవచ్చు, మూడు మూడు అయినా పెట్టుకోవచ్చు. మూడు మూడు పెట్టి అటు మూడు ఇటు మూడు కట్టుకుంటే కొంచెం మాలకి కొంచెం గ్యాప్ ఇచ్చి కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి పూలమాల. చూడండి ఎలా వచ్చినాయో. ఈ పూలన్నీ కూడా 20 రూపాయలకేనండి ఇచ్చింది. డబ్బా 10 రూపాయలు.